అమెరికా నడిబొడ్డున 1885లో డిసెంబర్ మే 1 నాడు ఆనాడు మొత్తం కార్మికులందరూ కూడా సమ్మె చేస్తే ప్రభుత్వం పాశవికంగా సమ్మెను అణచివేయడానికి పోలీసులు ఉపయోగించి లాఠీ చార్జ్ చేయడం, కాల్పులు జరగడం. అప్పుడు ఎంత కార్మికుల దుస్థితి ఉందంటే 20 గంటల పనిదినం, రెండే అనాలు ఇచ్చేటువంటి రోజులు అవి. అందుకనే భార్య పిల్లలు చూసుకునే దుస్థితి అంటే పరిస్థితి లేదు, అంత దుస్థితి ఉన్నది. అందుకనే అలాంటి రోజుల్లో మాకు ఇక సావురేవో తేల్చుకుందామని సమ్మె చేస్తే పోలీసు ద్వారా లాఠీ చార్జ్ చేయడం, కాల్పులు జరపడం, అందులో 7 మంది అక్కడనే చనిపోవడం, ఆ రక్తం ప్రవహిస్తూ ఉంటే, వర్షం పడితే నీళ్ళు ప్రవహిస్తాయో రక్తం ప్రవహిస్తూ ఉంటే ఆ రక్తం మడుగుల నుంచే ఈ పంచె ఏదైతే భుజానం చేసుకున్నారో ఆ పంచెను ఆ రక్తం తడిపి లాల్ జెండా వర్ధిల్లాలని చెప్పిన దినం మేడే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా తెలియపరుస్తా ఉన్నాను. అంటే మేడే దానికి అంత ప్రాముఖ్యత ఉన్నది. అప్పటి నుంచి అనేక పోరాటాలు చేసి, త్యాగాలు చేసి ప్రపంచవ్యాప్తంగానే హక్కులు సాధించుకున్నారు, పని గంటలు తగ్గించుకున్నారు, జీతాలు పెంచుకున్నారు, హక్కులు సాధించుకున్నారు, పోరాటాలు చేయడానికి సమ్మె హక్కును పొందినారు. అయితే బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ దేశంలో 11 సంవత్సరాలుగా అధికారం కొనసాగిస్తూ అసలు కార్మికుల హక్కులు కాపాస్తా ఉన్నారు. సరే, రైతులకు 3 చట్టాలు తెచ్చి వాళ్ళను బజార్ పాలు చేసింది, 750 మంది రైతులను పుట్టబెట్టుకున్నది. ఇంకా మరి సంపన్న వర్గానికి, కార్పొరేట్ శక్తులకు మరి అనుకూలంగా పనిచేస్తున్నది. అయితే కార్మికులకు మాత్రం 29 చట్టాలు తీసుకొచ్చుకున్నారు, పోరాటాలు చేసి సాధించుకున్నారు. సమ్మె హక్కు, కార్మిక సంఘం రిజిస్టర్ చేసుకునే హక్కు, పోరాటం చేసే హక్కు, ఇవన్నీ సాధించుకుంటే ఈ 29 చట్టాలను రద్దు చేసి 4 కోట్ల కింద విభజించి సమ్మె హక్కు హరిస్తా ఉన్నది. సమ్మె చేసే హక్కు లేదంటే నరేంద్ర మోడీ నిన్ను దించే రోజు దగ్గర వచ్చినాయి, నీకు మరి ఏదైతుందో పోయే కాలం వచ్చిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. అందుకనే ఇవాళ సమ్మె హక్కు లేదా కష్టానికి శ్రమకు తగ్గ ఫలితం రావాలా. ఎందుకు మార్క్సిజం ఏం చెప్తున్నది, మార్క్స్ ఏం చెప్పాడు, లేని ఎలా అమలుపరిచాడు, ఇలా కార్మికులు ఏం కోరుకుంటున్నారు? అయ్యా మేము కష్టపడుతున్నాం, మాకు శ్రమకు తగ్గ ఫలితం రావాలంటున్నారు. కానీ శ్రమ చేయించుకునేటువంటి యజమానులు, శ్రమ చేయించుకునేటువంటి ఓనర్లేమో వాళ్ళు కోట్ల కోట్ల లక్షలు పరిగెత్తా ఉన్నారు. కార్మికుడేమో గొర్రెతో ఒక బెత్తల్లాగా అక్కడే జీవితం పొట్ట జేబు కడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. పిల్లలు చదువుకుంచడానికి లేకుంటే ఒక ఇల్లు మంచిగా ఉండడానికి ఇక లేదు. ఇంత సాంకేతిక పరిజ్ఞానం వెలువీసిన ప్రపంచంలో కార్మిక హక్కులు కాలరాయబడుతున్నాయి. అందుకనే దేశవ్యాప్తంగా ఇది ఏఐటీయూసీ మొదటి సంఘం, ఈ భారతదేశంలో 1920లో స్థాపించబడ్డ సంఘం. అంతకుముందు బ్రిటిష్ రాజ్యంలోనే, బ్రిటిష్ కాలంలోనే, వలసవాదుల రాజ్యంలోనే ఆనాడు కార్మికులు, మన తెలంగాణలో నైజాం రాజకీయ వ్యవస్థలు కూడా ఆనాడు ఉన్నటువంటి దేశము గల జమీందారుల, జాగీర్దారుల, భూస్వాముల మరి మెడల్ వంచి మరి ఆ రోజు కూడా మరి ఆ రోజు సమ్మె చేసినటువంటి రాజబహదూర్ గౌడు లేదా కేఎల్ మహేంద్ర ఇలాంటి అనేక మంది మహనీయులకు మరి ఇక్కడ ఈ సంఘం స్థాపించినటువంటి పరిస్థితి ఉన్నది, అనేక దేశవ్యాప్తంగా ఉన్నది. అయితే ఇక్కడ రైల్వే కార్మికులకు కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి కొత్తపల్లికి మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం స్టేషన్ని. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కొత్తపల్లికి మార్చినా ఎక్కడికి మార్చినా ఈ రైల్వే కరీంనగర్లో పుట్టిన కాంచెల్లి పనిచేస్తున్నటువంటి కార్మికులు మాత్రం కాదంటే ఊరుకుండేది లేదు. తప్పనిసరిగా కొత్తపల్లి స్టేషన్లో కూడా ఈ కార్మికులకే ఆడ పనిచేసేటువంటి హక్కు కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇప్పటికే కలెక్టర్ గారి దృష్టికి యూనియన్ నాయకత్వాన్ని మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము రాష్ట్రంలో కూడా రాష్ట్ర స్థాయిలో మరి అలాగే కేంద్ర స్థాయిలో కూడా మంత్రికి, ముఖ్యమంత్రి అందరికీ ఈ మెమోరాండం ఇచ్చేసి ఈ కార్మికుల రైల్వే కార్మికుల హక్కులను నిలబెట్టడానికి, కాపాడడానికి సిపిఐ శక్తి వంచన లేకుండా కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తూ.